తొంభై వేల ఒక వంద అరవై ఒక్క కోటి అధ్యక్ష. తొంభై వేల ఒక వంద అరవై ఒక్క కోటి రూపాయల అప్పుతోని ధనిక రాష్ట్రంగా వారికి మేము అప్పచెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఇవ్వడమే కాకుండా హైదరాబాద్ రాష్ట్రంతో కూడుకున్న తెలంగాణను మిగులు బడ్జెట్తో కేవలం తొంభై వేల నూట అరవై ఒక్క కోట్ల రూపాయల అప్పుతోని వాళ్ళకి రాష్ట్రాన్ని అప్పచెప్పినాం అధ్యక్ష. పది సంవత్సరాలలో వాళ్ళు చేసింది కూడా చెప్తా అధ్యక్ష. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఏడు తారీఖు నాడు నేను బాధ్యత తీసుకున్నా, కానీ లెక్కలు ఆ మంత్ వరకు తీసుకున్నా. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి ఎఫ్ఆర్బిఎం అప్పులు మూడు లక్షల ఎనభై ఏడు వేల ఒక వంద డెబ్బై మూడు కోట్ల అధ్యక్ష. అంటే మూడు లక్షల దాదాపుగా ఇరవై వేల కోట్లు ఈ పది సంవత్సరాలలో వీళ్ళు తీసుకొచ్చారు అధ్యక్ష. అదేవిధంగా government guaranteed loans raise by S B I but service by government ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల తొమ్మిది కోట్ల అధ్యక్ష. అదేవిధంగా థర్డ్గా థర్డ్ కేటగిరీ కింద తెచ్చుకున్న లోన్లు తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై ఒక్క కోటి అధ్యక్ష. నాలుగో non guarantee loans which are paid by corporations యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్ల అధ్యక్ష. ఈ నాలుగు కేటగిరీల కింద ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాడు మాకు అధికారాన్ని అప్పచెప్పేటప్పుడు భట్టి విక్రమార్క గారికి వారు అప్పచెప్పిన అప్పు ఆరు కోట్ల అరవై తొమ్మిది లక్షల రెండు వే రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయల అధ్యక్ష. ఇది కాకుండా ఆరు లక్షల ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు కోట్లు ఇది నికరంగా అప్పులు. ఇది కాకుండా వీళ్ళు ఇచ్చిపోయింది ఏంది అధ్యక్ష? ఈరోజు ఉచిత కరెంటు కింద విద్యుత్ శాఖకు, అదేవిధంగా సింగరేణి నుంచి బొగ్గు కొనుక్కొని other pending bills, discom energy dues, Singareni power dues, S C and S T sub plan backlog payments ఒక లక్ష తొమ్మిది వేల ఏడు వందల నలభై కోట్ల అధ్యక్ష. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్పినప్పుడు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల నూట యాభై ఒక్క కోటి అధ్యక్ష.